ശ്രീരാമലക്ഷ്മണനും സീതയൊത്തു വേഗം പഞ്ചവടിയിൽ നല്ല പർണശാല തീർത്തു മൂവരൊത്തു സുഖവാസം ചെയ്യും കാലം. കുടിലരികിൽ സീതയൊരു മാനം, തുള്ളിക്കളിക്കുന്ന മാനേ, പള്ളിക്കാട്ടിൽ തുള്ളിയിടുന്ന പുള്ളിമാനേ. തുള്ളി തുള്ളി കളിക്കുന്ന മാനേ, പള്ളിക്കാട്ടിൽ തുള്ളിയിടുന്ന പുള്ളിമാനേ. സപ്തവർണ്ണ നിറമുള്ള മാനേ, സീത കണ്ടു കൊതിച്ചത പുള്ളിമാനേ. സപ്തവർണ്ണ നിറമുള്ള മാനേ, സീത കണ്ടു കൊതിച്ചത പുള്ളിമാനേ. ശ്രീരാമലക്ഷ്മണനും സീതയൊത്തു വേഗം പഞ്ചവടിയിൽ നല്ല പർണശാല തീർത്തു. കണ്ണിണകൾ ചിമ്മി ചിമ്മി സീത നോക്കി മെല്ലെ മാൻകുരുന്നു കളിക്കുന്ന കളിരസം കണ്ടു. ഓർത്തു മനസ്സിൽ തീർത്തിടാത്ത മോഹം മാൻകളിയിൽ മയങ്ങിയ സീത.
చూశారు కదా వీడియో మొత్తాన్ని. మేము పోయిన సంవత్సరం కేరళ వెళ్ళినప్పుడు తీసిన వీడియో అది. లైవ్లో చూశాం కదా, ప్రోగ్రాం అంతా చాలా బాగుందండి. పిల్లలందరూ కూడా కేరళ సాంప్రదాయం ప్రకారం అక్కడి దుస్తులు ధరించి అక్కడిలా రెడీ అయి చాలా బాగా చేశారు. దీని తరువాత లేడీస్ అందరూ కలిసి వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. ఈ వీడియో తర్వాత నేను ఆ వీడియోను కూడా పోస్ట్ చేస్తాను, సరేనా? అది కూడా మొత్తం చూడండి, చాలా పెద్ద వీడియో. అక్కడి వేషధారణ, అక్కడి డ్యాన్స్లు ఎలా ఉంటాయో కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది ఆ వీడియోలో, సరేనా? అన్నట్టు అక్కడ జేసుదాస్ గారు ఉన్నారు కదా, మన ఇక్కడ సింగర్, ఈయన అక్కడి వారేనట, మలయాళి. అక్కడ ఎటు చూసినా ఎటు విన్నా ఆయన గొంతే మనకు వినిపిస్తూ ఉంటుంది. ఏ పాట పాడినా కేజే జేసుదాస్ గారి గొంతులోనే మనకు పాటలన్నీ వినిపిస్తూ ఉంటాయి. సరే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, సరేనా?